2024 జూన్ 1వ తేదీన హనుమాన్ జయంతి కదండి. ఇది అత్యంత హనుమంత్ ఈ పవిత్రమైనది. ఇది వైశాఖ బహుళ పెద్ద హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఈ రోజు ఆంజనేయ స్వామి వారు కూడా జన్మించారండి. భక్తులు అందరూ కూడా హనుమంతుల వారిని ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తూ ఉంటారు. అతన్ని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, రామ భక్త పారాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తల్లి అంజనాదేవి కనుక అతన్ని ఆంజనేయుడు అంటారు. త్రిపురాసుర సంహారంలో విష్ణువు పరమశివునికి సహకరించిన చేతన రుద్రుడు కృత్రుడై హనుమంతుడుగా అవతరించి రామ సంహారంలో విష్ణు అవతారమైనటువంటి శ్రీరామునికి సహకరించారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఉపకారం పొందిన లోకులు కృతజ్ఞతతో చేస్తారని చెప్పి సందేశం. రాక్షస సంహారం కోసం విష్ణువు సూచన పైనటువంటి త్రిమూర్తుల తేజస్సును పరమశివుడు మింగుతాడు. ఆ శివవీర్యాన్ని పార్వతీదేవి భరించలేక అగ్నిదేవునికి ఇస్తుంది. అగ్ని కూడా భరించలేక వాయుదేవునికి ఇస్తారు. వాయువు ఆ శివవీర్యాన్ని ఒక పండుగ మలచి పుత్రుడి కోసం తపస్సు చేసేటువంటి అంజనాదేవికి ఇస్తారు. ఆ పండును అంజనాదేవి స్వీకరించిన ఫలితంగా ఆమె గర్భం దాల్చి కాలక్రమంలో కుమారుణ్ణి ప్రసవిస్తుంది. అతని ఆంజనేయ స్వామి వాయు ప్రసాది కావడం వలన వాయునందనుడు అనేటువంటి పేరు కలిగింది అని పరాశర సహిత వివరించింది. హనుమ ఎలా పుట్టాడు అనేటువంటి దానికి వివిధ రకాల కథలు చాలా ప్రచారంలోనే ఉన్నాయి. కానీ అన్ని కథల్లో కూడా వాయుదేవుడే శివవీర్యాన్ని ఒక పండుగ తెచ్చి తపస్సు చేసుకుంటున్న అంజనాదేవికి ఇచ్చినట్లుగా ఉంది. వాయుదేవుడే హనుమ పుట్టుకు కారణం కాబట్టి ఆంజనేయ స్వామిని వాయునందనుడు అని కూడా అంటారండి. అయితే ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజున హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామికి తప్పక ఈ ప్రసాదాన్ని పెట్టాలండి. ఈ రోజు ఈ నైవేద్యాన్ని పెట్టినట్లయితే లక్ష పూజలు చేసిన ఫలితం అనేది మనకి అని చెప్పవచ్చు. హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది, సకల సౌఖ్యాలు లభిస్తాయి. ఈ ప్రసాదం పెట్టి ఏ కోరిక కోరినా సరే అది నెరవేరుతుందండి. కాబట్టి అందరూ ఈరోజు ఈ ప్రసాదం పెట్టాలని పెద్దలు చెప్తున్నారు. మరి హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి వారికి తప్పక ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయం మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని మీరు చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశంలో హనుమంతుని గుడి లేని ఊరు లేదు. పిల్లలు, పెద్దలు, ఆడ మగ అనే భేదం లేకుండా అందరూ కూడా హనుమంతుల వారిని పూజిస్తారు. హనుమంతుని నామాన్ని ప్రయాణం, నిద్రపోయేటువంటి ముందు స్మరించిన వారికి మృత్యు భయం అనేది ఉండదు. సర్వత్రా విజయం లభిస్తూ ఉంటుంది. ఇంతటి పరాక్రమ ధీరుడైనటువంటి హనుమంతుల వారు శక్తి యుక్తులను కీర్తించడం ఎవ్వరి తరం కాదండి. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటూ ఉంటారు. ఆంజనేయుడు అతి బల పరాక్రమవంతుడైనటువంటి శ్రీరాముని సేవలో జరపడానికి అత్యధిక ప్రాముఖ్యతనిస్తారు. తన మనసునే మందిరంగా చేసుకుని శ్రీరాముల వారిని ఆరాధించారు. హనుమంతుల వారు గుండె చీల్చి చూపగా సీతారాముల వారు దర్శనమిస్తారు. సీతమ్మ కళ్ళంటే మిన్నగా రాముణ్ణి ప్రేమించాడు హనుమ.
ఈరోజు సీతాదేవి నుదుట సింధూరం దిద్దుకుంటే అది దిద్దుకున్నటువంటి హనుమంతునితో అడిగినప్పుడు రాముని ఆయుష్ కోసమని చెప్పింది సీతాదేవి. వెంటనే రామభక్తుడైన హనుమ జానకి దీర్ఘాయుష్ కోసం వల్లంతా సింధూరాన్ని పులుముకున్నారంట. ఆ రామభక్తే హనుమంతుల వారిని చిరంజీవిగా చేసింది అని చెప్పి పౌరాణిక కథ. అది హనుమంతుని శ్రీరామ మీద కలిగినటువంటి నిరూపమైనటువంటి భక్తి. హిందూ పురాణాల ప్రకారం 7 చిరంజీవులు హనుమంతుల వారు ఒకరు. కలియుగంలో హనుమంతుని ఆరాధన ఎంతో పుణ్యప్రదం. ఆంజనేయ స్వామి నామస్మరణలోనే కష్టాలు దూరమైపోతాయి. హనుమాన్ జయంతి రోజున పంచముఖ హనుమంతుల వారిని పూజించినట్లయితే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుని ముఖానికి కూడా దాని స్వంత ప్రత్యేకత ఉంటుందండి. పంచముఖ హనుమంతుల వారి రూపం 5 రకాల ముఖాలతో కలిగి ఉంటుంది. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహావతారం, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. శ్రీరామనామం, హనుమాన్ చాలీసా వంటివి పఠించాలి. దీపం వెలిగించడం, సింధూరం పెట్టడం వంటివి చేస్తూ ఉండడం వల్ల ఆ వాయుపుత్రుల వారు పరమానంద భరితులవుతారు. అప్పుడే మన కోరిక నెరవేరుతుంది. హనుమాన్ జయంతి రోజున పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించినట్లయితే ముఖ్యంగా 5 కోరికలు నెరవేరుతాయండి. ఆ 5 కోరికలు ఏంటండి అంటే శత్రువులపై విజయం, జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు, ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదాలు పొందుతాం. భయం, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. కోరిన కోరిక నెరవేరుతుంది. కాబట్టి తప్పక హనుమాన్ జయంతి రోజున అందరూ కూడా పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారి ఫోటోని కానీ, రాముల వారితో కలిసి ఉన్నటువంటి ఫోటోకి కానీ పూజ చేసుకోవచ్చు. ఏ ఫోటోకి పూజ చేసినా సరే ఆంజనేయ స్వామి వారి తోకకు గంధం, సింధూరం, 5 బొట్లు లేక 3 బొట్లు పెట్టాలి. దాని మీద కుంకుమను పెట్టాలి. హనుమాన్ జయంతి రోజున స్వామివారికి తప్పక సమర్పించాల్సినటువంటి 4 నైవేద్యాలు ఉన్నాయండి. ఈ నైవేద్యాలు సమర్పించినట్లయితే చాలా మంచిది. ఆ 4 నైవేద్యాల్లో మొదటిది వడలు. ఈరోజు స్వామివారికి వడలను సమర్పించినా లేక మాల కట్టి వడమాల సమర్పించినా సరే జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కుజ దోషాలు తొలగిపోతాయి. శని దోషాలు, రాహుకేతు దోషాలు, ఇలా ఏ దోషాలు ఉన్నా సరే ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారింపబడతాయి. ఇక ఇంకోటి రెండవది అరటిపళ్ళు. హనుమంతుల వారికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం. హనుమ ఎప్పుడు కూడా అరటి తోటలో సంచరిస్తూ ఉంటారని చెప్పి గ్రంథాలు చెప్తున్నాయండి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు హస్తం అరటి పళ్ళను నివేదన చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఒక 5 అరటి పళ్ళనైనా సరే సమర్పించాలి. ఇలా అరటి పళ్ళను నివేదన చేయడం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
వీటితో పాటుగా తమలపాకులను లేక తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలండి. తమలపాకులను మాలలాగా కట్టుకొని అంటే 11 లేక 18 లేక 27 లేక 48 లేక 108 తమలపాకులను తీసుకుని మాలలాగా కట్టి ఆ మాలను స్వామివారికి అలంకరణ చేయాల్సి ఉంటుందండి. ఇలా తమలపాకుల మాలను స్వామివారికి సమర్పిస్తే స్వామివారు త్వరగా మన వశం అవుతారు. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని చెప్పి రాసి సమర్పిస్తే మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున తప్పక తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించండి. ఈ మూడింటితో పాటు ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయలు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎనలేని ప్రీతి కాబట్టి తప్పనిసరిగా కొబ్బరికాయని కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని కానీ నివేదన చేయాలి. ఈరోజు ఈ నాలుగింటిని తప్పనిసరిగా హనుమంతుని వారికి సమర్పించాలి. తమలపాకులను తినా తినకపోయినా తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించాలండి. వడలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలను మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించుకుని తినాలి. తమలపాకులు తినేటువంటి వారు తమలపాకుల మాలలోని ఆకులను ప్రసాదంగా స్వీకరించి తినాలండి. ఈరోజు ఈ ప్రసాదాలు పెడితే హనుమంతుల వారు ఎంతో సంతోషిస్తారు. ఈ ప్రసాదాలు పెట్టడం వల్ల లక్ష పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. మీకున్న కష్టాలు తొలగి రాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజున ఈ నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. హనుమ పుట్టుక రామభక్తిని పొందడం కోసం, రామభక్తునిగా చిరంజీవిగా ఈ లోకం ఉన్నంతకాలం కూడా రామనామాన్ని స్తుతించేటువంటి వారికి అండగా ఉండేందుకే హనుమంతుల వారి అవతారం ఎత్తారు. అలాంటి హనుమంతుల వారు పుట్టినరోజు అనేటువంటి హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి వారి ఆలయాలకు వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని దర్శించి సింధూరం ధరించినట్లయితే దుష్టశక్తులు పారిపోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి, మనోధైర్యం చేకూరుతుంది. ఈరోజు హనుమంతుని ఆలయాలలో అర్చనలు, అభిషేకాలు చేయించి నైవేద్యాలు సమర్పించాలండి. ఆ రోజు హనుమాన్ చాలీసాను, సుందరాకాండను పఠించిన వారికి ఆపదలు తొలగిపోతాయండి. నవగ్రహ దోషాలు ఉండవు, ఈతి బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, రామదేవుని అనుగ్రహం సిద్ధిస్తుంది. మన దేశంలో రామాలయాల కంటే కూడా ఆంజనేయ స్వామి ఆలయాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హనుమంతుడిని పూజిస్తే సకల శక్తులు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయనను పూజించినట్లయితే సర్వదేవతలను పూజించిన ఫలితం లభిస్తుందండి. ఆంజనేయ స్వామిని పూజించేటువంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేనిటువంటి వారు హనుమంతుడిని పూజించడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడేటువంటి వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని మంచి వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయాలకు వెళ్ళి 5 ప్రదక్షిణాలు చేసి ఆ 5 పుష్పాలను స్వామివారికి, 5 తమలపాకులను, 5 అరటిపళ్ళను, కొంత సింధూరాన్ని స్వామివారికి సమర్పించండి. ఈ విధంగా చేయటం వల్ల సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయండి. ఇంకా ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వచ్చింది కాబట్టి ఈరోజు 5 అరటి పళ్ళతో ఒక పరిహారం కనుక చేసినట్లయితే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కలుగుతుంది. ఆ స్వామి అనుగ్రహంతో నెలంతా మనకి కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలండి అంటే ఏం లేదండి, హనుమాన్ జయంతి రోజున 5 అరటి పళ్ళను తీసుకుని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వాలండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేటువంటి వారికి కానీ, లేక ఇంటి దగ్గరలో ఎవరైనా సరే పేదవారు ఉంటే వారికి కానీ ఇవ్వవచ్చు. అంటే కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి లేకుండా ఉంటుంది. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి దొరకక కష్టపడుతుంటారు. అలాంటి వారికి 5 పళ్ళని ఇవ్వండి. 5 పళ్ళు సరిపోవు కాబట్టి అనుకున్నట్లయితే మీకు ఇంకా స్తోమత ఉంటే మీరు బియ్యం కానీ కూరగాయలు కానీ ఇదేదో ఒక దానాన్ని చేయండి. కానీ వాటన్నింటితో పాటు 5 అరటి పళ్ళను మాత్రం కంపల్సరీగా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేదు స్వామి అండి అంటే కేవలం 5 అరటి పళ్ళు మాత్రం దానం చేస్తే చాలు. యాచన చేసుకునే వారికి ఇవ్వవచ్చు, పేదవారికి ఇవ్వచ్చు, లేక చిన్న పిల్లలకైనా సరే తినమని ఇవ్వవచ్చండి, తప్పేం లేదు. ఇంకొక 5 అరటి పళ్ళను గోమాతకు పెట్టాలండి. ఈరోజు కోతులు మీ కంటికి కనిపించినట్లయితే మీ అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పళ్ళను పెట్టండి. ఇలా హనుమాన్ జయంతి రోజున అరటి పళ్ళతో ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. జాతక దోషాలు తొలగిపోతాయి, కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. అందులో కూడా ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వచ్చింది కాబట్టి అరటి పళ్ళతో ఈ విధంగా చేస్తే నెలంతా బాగా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరు కూడా అరటి పళ్ళతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. భూత ప్రేత పిశాచాలను సైతం హనుమంతుల వారి పేరు చెబితేనే భయపడి పారిపోతాయండి. మహా రోగాలు మటుమాయమైపోతాయి. శని ప్రభావం వల్ల కలిగేటువంటి బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, ఈ కీర్తి లభిస్తుంది, ధైర్యం లభిస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా మన ముందు నిలబడుతూ ఉంటారు. ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగ్గటువంటి గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతం హనుమంతుల వారు. రుద్రాంశ సంభూతులుగా శైవులకు, రామకార్య ధురంధరునిగా వైష్ణవులకు ఆరాధ్యునిగా హనుమంతుడు. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని, భౌతిక రూపంలో వానరుడు, వృత్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వాన్ని చూపించినటువంటి వాడు హనుమంతుడు. చపల శక్తులు రెండింటికి స్థానమైనటువంటి వాడు అంజనీపుత్రుడు కాబట్టి ఆంజనేయుడయ్యాడండి. సూర్యుని పండు అనుకొని చెప్పి మింగబోతూ ఉంటే ఇంద్రుని వజ్రాయుధ ఘాతానికి తగిలినటువంటి తనుము కలిగిన వాడిగా హనుమంతుడయ్యాడు.
యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడిగా హనుమాన్ శబ్దాన్ని వాడారు. ఆంజనేయుడు రామభక్తుడు, ఒక పురుషోత్తమునికి తన అంతరంగం అర్పణ చేసినటువంటి వాడు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తులను వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మన్ననను పొందుకున్నటువంటి సేవకుడు హనుమంతుడు. మీ పుత్రుడైనటువంటి వాయుపుత్రుడైన హనుమంతుడు గాలిలో పయనించగలడు, పర్వతాన్ని ఎత్తి పట్టుకోగలడు, భూత ప్రేత పిశాచాల లాంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముని నమ్మిన బంటు ఆయన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుని ఆరాధించడం వల్ల ధైర్యం స్థైర్యం కలుగుతాయి, భయాలు భ్రమలు పోతాయి, చింతలు చికాకులు తీరిపోతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంత నామస్మరణ చేసేటువంటి వారికి ఎలాంటి ఆలోచన చేయలేదు, సదా ఆనందంగా ఉంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.